ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఆర్థికంగా చాలామంది చాలా బాధలు పడుతున్నారు. నెలంతా కష్టపడి సంపాదించిన డబ్బు సరిపోక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఈ కాలంలో డబ్బు చాలా అవసరం. ప్రతి చిన్న విషయానికి డబ్బే కావాలి. డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్లే, అదే డబ్బు లేకపోతే ఏదీ లేనట్లే. డబ్బుకు మనుషుల కన్నా ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది అని అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రతి మనిషి డబ్బు ఉంటే ఎంతో ఆనందంగా గడిపేవాడిని అని అనుకుంటారు. అలా అనుకోవడంలో తప్పేమీ లేదు. కానీ మరి డబ్బు కోసం ఎన్నో ప్రయత్నాలు చేయాలి. ఆ ప్రయత్నాలలో భాగంగా రేపు శుక్రవారం రోజున ఈ పరిహారం చేయటం వలన మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అయితే ఆ తల్లి అనుగ్రహం కోసం శుక్రవారం ఇప్పుడు చెప్పే విధంగా చేస్తే ఖచ్చితంగా సిరుల వర్షం కురిపిస్తుంది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. ఇంతకీ ఏం చేయాలి అంటే సూర్యాస్తమయం అవుతున్న సమయంలో అంటే 5:30 నుంచి 6 గంటల మధ్యలో తులసి మొక్క ఉన్న ప్రదేశాన్ని శుభ్రపరుచుకుని ఆ తులసి కోటని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించుకుని బియ్యపిండితో ముగ్గును వేసి నీటిని సమర్పించి ఆవునేతితో దీపారాధన చేయాలి. అలాగే రకరకాల సువాసనలను వెదజల్లే పూలతో అలంకరించుకుని 5 ప్రమిదలలో ఆవు నెయ్యి వేసి తులసి కోటకు ఆ దీపాలతో హారతి ఇవ్వాలి. ఇలా హారతి ఇవ్వటం ద్వారా మంచి ఫలితాలు చేకూరుతాయి. తరువాత దేవుని గదిలో దీపారాధన చేసి ఏదైనా నైవేద్యాన్ని సమర్పించాలి. ఇలా శుక్రవారం నాడు తులసి కోటకి ఇప్పుడు చెప్పిన విధంగా పూజ చేస్తే లక్ష్మీ కటాక్షంతో పాటుగా విష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలిగి మీకున్న సమస్యలన్నీ తొలగించి ధనం ప్రవాహాన్ని కురిపిస్తారు అని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఏవైనా సమస్యలను ఎదుర్కొంటుంటే ఈ శుక్రవారం ఇప్పుడు చెప్పిన విధంగా తులసమ్మ తల్లిని పూజించటం వల్ల సమస్త కష్టాలను తొలగించుకుని భోగభాగ్యాలతో ఆనందకరమైన జీవితాన్ని గడపండి.
మర్చిపోవద్దు.